సర్వకర్మనాశక సర్వజీవరక్షక పరమపురుష పాయి మాం పరంధామ రక్ష మాం. సర్వకర్మనాశక సర్వజీవరక్షక పరమపురుష పాయి మాం పరంధామ రక్ష మాం. సకల భువన నాయక సకల కాల పాలక కౌస్తుభమణి భూషణ కరుణకే కారణ నీకే శరణం నీకే ప్రణామం నీ దర్శన భాగ్యమా జన్మ జన్మల సుకృతం. సర్వకర్మనాశక సర్వజీవరక్షక పరమపురుష పాయి మాం పరంధామ రక్ష మాం. మనసంతా కలంచే మా వేదన నాశక మానవహితమైతమూర్తి మధుర మధుర గుణకీర్తి నీకే శరణం నీకే ప్రణామం నీ సముఖం ప్రాణం నిత్యం పవిత్రం. సర్వకర్మనాశక సర్వజీవరక్షక పరమపురుష పాయి మాం పరంధామ రక్ష మాం. పూర్ణరూప పూజనీయ పుణ్యచరిత పురుషోత్తమ బంధరహిత భక్త వినుత బాధాయుత జనహిత నీకే శరణం నీకు ప్రణామం నీ లీలలు విచిత్రం నీ దయే వాంఛితం. సర్వకర్మనాశక సర్వజీవరక్షక పరమపురుష పాయి మాం పరంధామ రక్ష మాం. పరమపురుష పాయి మాం పరంధామ రక్ష మాం.